అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశపు అత్యంత ప్రాచీన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయ చరిత్ర వేదకాలం నాటి నుంచి ప్రారంభమైందని అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు అనేక పురాణాల్లో ప్రస్తావించబడ్డాయి. ముఖ్యంగా వరాహ పురాణం, భవిష్యోత్తర పురాణం వంటి గ్రంథాలలో ఈ ఆలయ ఉద్భవానికి సంబంధించిన కథలు ఉన్నాయి. ప్రారంభ కాలంలో పురాణ కథల ప్రకారం శ్రీనివాసుడు కలియుగంలో భక్తులను రక్షించేందుకు భూలోకానికి అవతరించారని చెబుతారు. ఆలయ ప్రాంగణం తొలుత తపోభూమిగా విరాజిల్లింది. అక్కడ మహర్షులు ఆరాధన చేశారు. పల్లవులు ఉండే 6వ శతాబ్దం. పల్లవ రాజుల కాలంలో తిరుమల దేవాలయం అభివృద్ధి చెందింది. వారు ఆలయ నిర్మాణానికి మరియు పూజా విధానాలకు విస్తృతంగా సహకారం అందించారు. 9 నుంచి 13వ శతాబ్దంలో చోళుల కాలంలో ఆలయానికి భారీ విరాళాలు సమర్పించబడ్డాయి. గోపురాలు, శిల్పకళా నిర్మాణాలు, ప్రాకారాలు చోళుల కాలంలో అభివృద్ధి పొందాయి. విజయనగర సామ్రాజ్యం అనగా 14వ నుంచి 16వ శతాబ్దం. తిరుమల దేవాలయ చరిత్రలో విజయనగర రాజుల పాత్ర అత్యంత ప్రముఖం. వారు ఆలయాన్ని ధనవంతంగా మార్చి విస్తృతంగా విరాళాలు అందించారు. కృష్ణదేవరాయలు ఆలయానికి అనేక ఆభరణాలు, పూజా సామాగ్రిని విరాళంగా ఇచ్చారు. ఈ కాలంలో ఆలయం గోపురాలు, మండపాలు మరియు ప్రసిద్ధ హుండీ ఏర్పాటు చేయబడింది. 5 బ్రిటిష్ కాలం. బ్రిటిష్ పాలనా కాలంలో కూడా ఆలయానికి పూజా కార్యక్రమాలు కొనసాగాయి. బ్రిటిష్ వారు టీటీడీ ఏర్పాటుకు పునాది వేయడం ద్వారా ఆలయ పాలనలో నూతన మార్పులను తీసుకువచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానం 1937లో తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేయబడింది. ఇది ఆలయ నిర్వహణకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను చక్కగా నిర్వర్తిస్తుంది. తిరుమల దేవాలయం అనేక రాజవంశాల నుంచి విశేషమైన ప్రోత్సాహాన్ని పొందింది. ఈ ఆలయం 1000 సంవత్సరాలకు పైగా చరిత్రను కలిగి ఉండి భక్తులను కలియుగ వైకుంఠంగా గుర్తించబడింది. ఇలాంటి మరిన్ని కథల కోసం, ఇలాంటి మరిన్ని విషయాల కోసం Purana mitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.